నమస్తే, నేను మీ చారి. 2008 నుంచి 2010 వరకు తిరుపతిలో ఆంధ్రప్రభ బ్యూరోగా పనిచేసిన, ప్రస్తుతం ప్రస్తుతం మీద తిరుపతికి వచ్చిన. ఇది 2004 సార్, 2024 ఇది. ఇప్పుడు వీడికి వచ్చిన తర్వాత Alipiri gate, Kapilatheerdham, bus stand, railway station చూస్తుంటే గత జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. ముఖ్యంగా నాకు అప్పుడు ఉన్న 3 సంవత్సరాల్లో ఎక్కువ అనుబంధం ఉంది కపిలతీర్థం, అదే నంది సర్కిల్ అండి. బస్ స్టాండ్ నుంచి మనం తిరుపతి మన తిరుమలకు పోతుంటే మధ్యన వస్తుంది పెద్ద నంది సర్కిల్ ఉంటుంది. సో నంది సర్కిల్ అంటాం. అప్పుడు నేను లీలా మార్స్ సెంటర్ దగ్గర ఉన్న చేపల మార్కెట్ బ్యాక్ సైడ్ ఒక ఇంట్లో పెంట్ హౌస్లో ఉండేవాడిని. రాత్రి పడుకునేటప్పుడు పెంట్ హౌస్ ముందు మంచం వేసుకొని తిరుమల కొండ వైపు మళ్ళీ చూస్తే ఆ గోవింద నామాలు, కొండ మీదకి వెళ్తున్న బస్సుల లైట్లు, అదొక మధురానుభూతి. అది రాత్రి వేళ. ఉదయాన్నే నా దినచర్య కపిల నంది సర్కిల్తో స్టార్ట్ అయ్యేది. ఉదయం 6 గంటలకు లేచి బ్రష్ చేసుకొని, అంటే దంతధావన కావించేసి ఆ నంది సర్కిల్కి వెళ్తే అక్కడ వార్త సీనియర్ జర్నలిస్ట్ ఒక టీ షాప్ ఉండేది. అక్కడికి వెళ్ళేవాడిని. నాతో పాటు ఆంధ్రప్రభకు చెందిన సురభి మధు, రవీంద్రబాబు, ఈటీకి సంబంధించిన నాగేశ్వరరావు, ఈ ఎన్టీవీ మోహన్ ప్రసాద్, చంటి, వీళ్ళంతా సాయంత్రం ఉదయం 6 గంటల వరకు అందరూ అక్కడికి చేరేవాళ్ళం. చేరగానే ఆ వార్తా రిపోర్టర్ గారి టీ షాప్ నుంచి అరే సార్లు వచ్చిర్రా అంటే ఒక అబ్బాయి అందరికి టీలు ఇచ్చేవాడు. అందరం మనిషికి ఒక పత్రిక, ఎవరి పత్రిక వాళ్ళు పట్టుకొచ్చేసి అన్ని పత్రికలు తిరిగేసి ఒక గంట సేపు అక్కడ కూర్చొని, అట్నుంచి ఆంధ్రప్రభ వాళ్ళ మాత్రమే సురభి మధు, నేను, శర్మ గారు ఉంటారు యార్డ్ మేనేజర్, ఆయన అందరం కలిసి గోవిందరాజ స్వామి టెంపుల్కి వచ్చి ఆ టెంపుల్ దగ్గర ఒక టీ స్టాల్, అక్కడ మనకు లెమన్ టీ దొరుకుతుంది, చాలా బాగా ఇస్తాడు. లెమన్ టీ తాగి 8 గంటలకు ఎవరి రూమ్లకు వాళ్ళ ఇంటికి డిస్పర్స్ అయ్యేవాళ్ళు. ఇలా ప్రతి నిత్యం జరిగేది.
నిజంగా ఆ లెమన్ టీ నంది సర్కిల్లో కూర్చొని మనం ఆ తాగే టీ పేపర్ తిరిగేస్తుంటే కొండ మీదకి వెళ్ళి తిరిగి వచ్చే భక్తులు గుండు కొట్టించుకొని గోవిందనామాలు పెట్టుకొని కపిలతీర్థంలో కపిలేశ్వరుని దర్శనం చేసుకొని తిరిగి మా ముందు నుంచి పోతుంటే ఎందుకో తిరుమల కొండ మీదనే ఉన్నామా అని ఒక అనుభూతి కలిగేది. ప్రస్తుతం సర్కిల్ చాలా విశాలమైంది అనుకోండి, చాలా మారిపోయింది. అప్పుడు కొద్దిగా ఉండేది. ఎట్నుంచి భక్తులు పోయినా కూడా మాకు మా కళ్ళ ముందు నుంచి పోయేవాళ్ళు. ప్రతినిత్యం 6 గంటలకు అక్కడ రావటం, 7, 7:30 వరకు అక్కడ ఉండటం, అక్కడి నుంచి 7:30 ప్రాంతంలో గోవిందరావు టెంపుల్ దగ్గరికి రావటం, అక్కడ టీ స్టాల్లో ఇది మన లెమన్ టీ తాగటం, అట్నుంచి ఎవరి ఇళ్ళకు వాళ్ళు డిస్బర్స్ కావటం, అది నిత్య దినచర్యగా ఉండేది. ఆ దినచర్య, ఆ అనుభూతి, కొండ మించి వచ్చేది మంత్రమైన గోవింద నామాల ధ్వని సంగీతం వింటుంటే మనం ఒక పుణ్యక్షేత్రమే, మనం పుణ్యక్షేత్రం డ్యూటీ కోసం వచ్చినాం, భక్తులంతా స్వామి దర్శనం కోసం వస్తారు ఎక్కడెక్కడెక్కడి నుంచో. కొండ మీదకి వెళ్ళే వాళ్ళు నడుచుకుంటూ, అంటే అలిపిరి మెట్ల మించి దగ్గర నుంచి ఆ భక్తులు కొండ మీదకి వెళ్ళి తిరిగి దర్శనం చేసుకుని స్వామి వచ్చేటప్పుడు అలిపిరి దగ్గర దిగి, అంటే ఆ మధ్యన నంది సర్కిల్లో దిగేసి కపిలతీర్థానికి వెళ్ళి కపిలేశ్వరుని దర్శనం చేసుకుని తిరిగి వెళ్ళేవాళ్ళు. ఆ హడావుడి, ఆ భక్తి భావన, రిపోర్టర్లమైన మనం ఏదో మార్నింగ్ వాక్ లెక్క అక్కడికి వచ్చినా కూడా మనలో కూడా ఏదో తెలియని ఒక ఆధ్యాత్మికత, ఓ భక్తి భావన కలిగేది. అలా 3 సంవత్సరాలు అనుభవించిన ఆ ఆధ్యాత్మిక దృశ్యాలను చూసుకుంటూ అనుభూతిని పొందినాను. 2010 తర్వాత హైదరాబాద్కి వచ్చినట్టుకోండి, తిరిగి మళ్ళీ ఈరోజు వచ్చి ఆ నంది సర్కిల్ని గుర్తు చేసుకుంటే అప్పటి అనుభూతి, అప్పటి మిత్రులు, ఆ ఆనందం మళ్ళీ తిరిగి రావేమో అనిపిస్తుంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఇక్కడెక్కడి నుంచో అందరు ఇక్కడికి వస్తుంటే మనం ఇక్కడ ఉన్నవాడిని ఉద్యోగరీత్యా వచ్చి కూడా తిరిగి హైదరాబాద్కి వెళ్ళిపోవడం ఒక విధంగా తప్పు చేసి ఆ దైవానికి దూరమయ్యానేమో అన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. ఎనీహౌ, చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చినా కూడా ఆ అనుభూతుల్ని నెమరేసుకుంటుంటే ఆ తీయని అనుభూతి మళ్ళీ ఎప్పుడు కలుగుతుందా అన్న ఆలోచన మనసులో మెదిలింది. నా అనుభూతిని మీకు చెప్పాలనిపించింది, చెప్పాను. ఏదో మిమ్మల్ని బోర్ కొట్టించాలని కాదంటే అది నా అనుభూతి. అంటే తిరుపతిలో ఎక్కడ కూర్చున్నా, ఏ దారిలో వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా ఎదురుగా మనకు ఆ స్వామివారి ఇది శేష కొండలు, సప్తగిరులు మన కళ్ళ ముందు దర్శనమిస్తుంటాయి. ఆ భక్తులు వస్తుంటే పోతుంటే గోవిందనామం పెట్టుకొని గోవింద ఆధ్యాత్మిక భావనలో పోతుంటే మనలోనూ ఆ ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. సో తిరుపతిలో పుట్టడం ఒక పుణ్యం. తిరుపతిలో ఒక 3 సంవత్సరాలు డ్యూటీ చేయడం కూడా నిజంగా ఏ జన్మ సుకృతమో నాకైతే తెలియదు. మళ్ళీ ఇప్పుడు రావటం, దాన్ని నెమరేసుకోవటం నిజంగా ఒక మధుర అనుభూతి, మధురమైన అనుభూతి, ఆధ్యాత్మిక అనుభూతి.